Welcome to Cn TV.
మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనము ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఒక అవేర్నెస్ సెషన్ ఈ చింతపల్లి యూత్ అందరితోటి, ముఖ్యంగా మన డిగ్రీ కాలేజ్, ఏపీఆర్ కాలేజ్ ఈ స్టూడెంట్స్ అందరితోటి ఈ మన సంత సందర్భంగా కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఈ మన ప్రాంతంలో ఈ గాంజా అనే ఒక మహమ్మారికి చాలామంది యువత బలైపోయి బయట నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళకి ఆశ పెట్టో వాళ్ళ చేత కల్టివేషన్ చేయించడమో, లేకపోతే ఒడిశా నుంచి వచ్చిన గాంజాని ట్రాన్స్పోర్ట్లో వాళ్ళని భాగస్వాములు చేసి వాళ్ళని వాడుకొని ఏదైనా కేసుల్లో వాళ్ళని ఇరికించి మన సెంట్రల్ జైల్లో చాలామంది మగ్గిపోతున్నారు. వీళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన అవగాహన కల్పించడం కోసం, ఈ గాంజా బారిన పడి తరతరాలని నాశనం చేసుకోకుండా ఉండడం కోసము, దానికి ముఖ్యంగా మనం అవేర్నెస్ తీసుకురావాల్సింది ఇప్పుడున్న భావితరం ఈ డిగ్రీ కాలేజ్ యువతనే రాబోయే కాలానికి పౌరులుగా ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా గ్రామ గ్రామాన అవేర్నెస్ తీసుకురావడము, వాళ్ళ ద్వారా ఈ గాంజా వ్యతిరేకంగా ఏదైతే ఎస్పీ గారు ఒక నెంబర్ క్రియేట్ చేశారో సమాచారం కోసం, ఆ నెంబర్ గురించి మనము ఫెసిలిటేట్ చేయడము, తర్వాత ఈ గాంజాకి వ్యతిరేకంగా ఈ గాంజా వలన మన ప్రాంతం ఎలా నష్టపోతుంది, ఒక మెక్సికో, ఒక యుఎస్ఏ ఇట్లాంటి పెద్ద పెద్ద దేశాలు కూడా ఈ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ తరతరాలు నాశనం అవ్వడము, దాన్ని ఒకసారి మాదక ద్రవ్యాలకు బానిసలు అయితే ఆ ప్రాంతం కానీ ఆ ప్రాంతంలో ఎట్లా క్రిమినల్స్ పెరుగుతారు, ఎట్లా దొంగతనాలు పెరుగుతాయి, ఎట్లా శాంతి భద్రతల సమస్యలు వస్తాయి, తద్వారా మన మామూలుగా గాంజా చేయని వాళ్ళకి కూడా ఎట్లాంటి ఇబ్బందులు కలుగుతాయన్నది మనం సెన్సిటైజ్ చేయడం జరిగింది. ఈ సమాచారం మన డిగ్రీ కాలేజ్ విద్యార్థులు కూడా అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాము. కాబట్టి కొంతమంది డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మీతో మాట్లాడతారు, వాళ్ళ ఒపీనియన్ షేర్ చేసుకుంటారు.